పౌర సంబంధాల శాఖ అధికారి, మన మండల అధికారి ఎంపీడీఓ గారు, అదేవిధంగా మన గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు, వీరందరి సహకారంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఇవాళ యువత చెడు అలవాట్లకు పాల్పడి పక్కదోవ పడుతున్నటువంటి క్రమంలో కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈరోజు గంజాయి నియంత్రణ, మాదక ద్రవ్యాల నిషేధం పైన ఉక్కుపాదం మోపి ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తూ ఈరోజు గవర్నమెంటు గంజాయిని మన ఊళ్ళల్లో లేకుండా యువత మత్తు పానీయాలకు బానిస కావద్దని చెప్పేసి కళాజాతగా ఈ ఊరికి రావడం జరిగింది. అదేవిధంగా అడవులన్నీ కూడా అంతరించిపోతూ ఉన్నాయి. చెట్లు కూడా మనం మన అవసరాలకు ఆ చెట్లను నరికేస్తే మన భవిష్యత్తును మొత్తం పాడు చేసుకుంటున్నాం. కాబట్టి చెట్లను రక్షించే బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరుని పైన ఉంది. కాబట్టి అందరూ కూడా మొక్కలు నాటే కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని గవర్నమెంటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప కార్యాచరణ తీసుకోవడం జరిగింది. స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం పైన గొప్పగా అన్ని విలేజ్లలో చెట్ల పొంటి కానీ గుడి దగ్గర, బడి దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర అంతటా కూడా మొక్కలు నాటే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. గ్రామ పంచాయతీ అధికారులు, అదేవిధంగా గ్రామ సిబ్బంది కాబట్టి మీరందరూ కూడా చెట్లను నాటే కార్యక్రమంలో చెట్టును నరికేయొద్దు, చెట్టును రక్షించుకుంటేనే మన మానవ మనుగడ ఉంటుంది. కాబట్టి నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే,
నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే,
నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే,
నాకే గనక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే,
మనిషి నా ఒంటిని తాకేవాడా వాని మనగాడను సాగించువాడా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ వృక్షాన్నిరా, వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ వృక్షాన్నిరా.
ఆ మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనయ్యి పురుడు పోసుకొని,
మట్టినయ్యి పురుడు పోసుకొని, మొలకనయ్యి పురుడు పోసుకొని,
మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి,
మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి,
పుట్టేడు కష్టాల కోర్చుకున్నా చుట్టమోలే మిమ్ము చూసుకున్నా,
పుట్టేడు కష్టాల కోర్చుకున్నా, చుట్టములే మిమ్ము చూసుకున్నా,
కచ్చగట్టిన ప్రాణాలు బలిగుంటే కట్టెనయ్యి కాలిపోతా ఉన్నా.
వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా, నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
బతుకంతా మీతోనే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి.
బతుకంతా మీతోనే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి.
ఈ ప్రకృతి కలిపిన బంధాన్నిరా, జన్మంతా మీతోనే నేనుంటిగా.
ప్రకృతి కలిపిన బంధాన్నిరా, జన్మంతా మీతోనే నేనుంటిరా.
ఈ ప్రకృతి కలిపిన బంధాన్నిరా, జన్మంతా మీతోనే నేనుంటిగా.
ప్రకృతి కలిపిన బంధాన్నిరా, జన్మంతా మీతోనే నేనుంటిరా.
తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పలా చూసుకుంటి.
తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే చూసుకుంటి.
తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే చూసుకుంటి.
తాతల తండ్రుల నాటి నుండి కంటికి రెప్పోలే చూసుకుంటి.
అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనయ్యి మిమ్ము సాదుకుంటి.
వృక్షాన్నిరా, నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా. వృక్షాన్నిరా, నేను వృక్షాన్నిరా, మానవాళికి ప్రాణ భిక్షాన్నిరా.
ఆ ఏరులో ఔషధాన్ని దాచిన నా కొమ్మను ఆయుధంగా అందించిన.
ఏరులో ఔషధాన్ని దాచిన నా కొమ్మను ఆయుధంగా అందించిన.
ఆ ఏరులో ఔషధాన్ని దాచిన నా కొమ్మను ఆయుధంగా అందించిన.
ఏరులో ఔషధాన్ని దాచిన నా కొమ్మని ఆయుధంగా అందించిన.
పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా.
పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా.
సేద తీరేందుకు మంచమైనా, చేతగాని నాడు చేతి కర్రనైనా.
సేద తీరేందుకు మంచమైనా.